Tirupati రూరల్ వేదాంతపురం వద్ద విషాద ఘటన కలకలం సృష్టిస్తోంది. స్వర్ణముఖి నదిలో ఈతకు వెళ్లి గల్లంతైన ఏడుగురు యువకుల్లో నలుగురి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. నిన్న ఒక మృతదేహం లభ్యం కాగా ఇవాళ మరో మృతదేహం లభ్యమైంది. సహాయక సిబ్బంది డ్రోన్ కెమెరాలు, గజ ఈతగాళ్లతో సాయంతో గాలింపును కొనసాగిస్తున్నారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్వయంగా లైఫ్ బోట్తో గాలింపులో పాల్గొన్నారు. మృతి చెందిన తేజ, బాలు కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే ఓదార్చారు. ఇసుక దిబ్బపై గల్లంతైన యువకుల బట్టలు కనిపించడంతో మరో ఇద్దరి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
ఈ లైన్లో ఏమన్నా మనం పాత పాత డ్రోన్ వేసారు.
డ్రోన్ జరుగుతూ ఉంది, కంటిన్యూ జరుగుతూ ఉంది. అది కూడా సెకండ్ బాడీ కూడా డ్రోన్తోనే ట్రేస్ అయింది.
ఐడెంటిఫై
చేస్తున్న డ్రోన్స్ కంటిన్యూ.
అంటే
అన్న, ఈ రోపు ఇటు ఎక్కువ పోదాం పడుతుంది. ఆ రోపు ఇటు మీరు అట్ట ఈ రోపు ఇటు.
నా మొబైల్ ఇచ్చారు.
ఏదో ఒకటి ఎత్తుకొని వచ్చాము. వాళ్ళు ఉన్నారు, ఆటోలు ఎత్తుకొని పోయినారు వాళ్ళు దయ్యాలని.
ఇప్పుడు దాకా ఆడిచ్చింది ఇప్పుడు దాకా.
పడవలు ఎత్తుకొని పోయినారు.
ఐటమ్స్ పడి.
సార్ సార్.